సరేనండి, ఇంకా పండగ వచ్చిందని చెప్పేసి ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంకెందుకంటే నాకు చెక్కలు చక్రాలు చేసుకోవటం రాదు కదా. మేము చేనుకి మందు కొట్టామన్నమాట. అంటే బలం ముందనో అలానే పురుగు మందు కొట్టేసి వచ్చాము. వచ్చేసరికి చాలా లేట్ అయిందనమాట. చూసారా, బేషన్ కూడా ఖాళీ అయిపోయింది పిండి. చక్రాలన్నీ చేసేసింది అనమాట. లాస్ట్లో ఒక్కటి ఉందండి, ఒక గన్ను ఉంటే నేను అప్పుడు వచ్చాను. ఇంకా చక్రాలు చేయటం కూడా అయిపోయిందండి మా అమ్మ. ఇప్పుడు వచ్చేసి చెక్కలు చేయాలా. ఇంకా అదేవిధంగా ఇంకా మా అమ్మ ఏమో ఇట్లా పొయ్యి మీద పిండి వంటలు చేస్తూ ఉంటే వాటిలోకి కట్టెలు కావాల్సిన మా అన్నయ్య తీసుకొస్తున్నాడు. మా అన్నయ్య కట్టెలు తీసుకొచ్చి కట్టెలు పగల కొడుతున్నాడు అండి. ఈ పిల్ల వచ్చేసి మా అమ్మాయి అనమాట. ముళ్ళు గుచ్చుందని కొద్దిగా రేషన్ కంటే మరింత చేసిద్ది. మేము ఈ చక్రాలు లాస్ట్ది కాబట్టి ఇంకా ఉన్న శాఖ మీదే అయిపోతూ ఉంటే ఈలోపు చక్రాల పిండి అయితే కలుపుకోవాలన్నమాట. కొద్దిగా చూస్తూ అటు ఇటు ఫ్లిప్ చేసేసుకోవాలి. లాస్ట్ది ఇదే. సన్న పూసలు చేద్దామేమో అనుకున్నాం, సన్న పూసలకేమో మిగలిపోయాయి. చాలా లేట్ అయిపోయింది నేను వచ్చేసరికి. అందుకని ఇంకా ఉన్నదే గచ్చులేకి చక్రాలు అయిపోయినాయి కాబట్టి మనం చక్కలు చేసేసుకుందాం. ఇప్పుడు టైం వచ్చేసి 11 అయిందనమాట. చాలా లేట్ అయిపోయిందండి మేము తినేసి వచ్చేసరికి. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈ చక్రాలు చేసిన తర్వాత చెక్కలు ఏ విధంగా చేస్తాం అనేది ఫుల్ ప్రాసెస్ మీకు చూపిస్తాను, సరేనా? తప్పకుండా చూసేయండి. ఇంకా చిట్టి తల్లి ఇంకా అమ్మ ఉందంటే చిట్టి తల్లి మాత్రం ఇంకా మా అమ్మ కాడే ఉండిద్ది అనమాట ఆ లెక్కన. ఇంకా చిట్టి తల్లి ఏమో ఆడుకుంటుంది, మా అమ్మ చక్రాలు చేసింది కదండి, ఇదేనమాట లాస్ట్ది. అసలు కరకర అంటున్నాయి అనమాట. నాకేం సన్న పూస అంటే ఇష్టం, సన్న అంటే సన్నగా ఉంటాయి కదా చక్రాలు గనుగు పెట్టేది, అవి చేద్దాంలే సగం అని అనుకున్నాం. వచ్చేలోపు అంతా చేసేసా. ఇప్పుడైతే మా అమ్మ డాల్డా ఎందుకు తీస్తుందంటే చక్కల్లోకండి డాల్డా వేసిద్ది అనమాట మా మమ్మీ. ఏంటంటే అది బాగా తెర్లే తెర్లే నీళ్ళు అనమాట పక్కన. అవి ఎందుకో అంటే పిండి కలపడానికి కాగబెట్టింది, దాంట్లో డాల్డా వేస్తే వరకు నేను కరిగిపోయిద్ది అనమాట. మా మమ్మీ వచ్చేసి దాంట్లో వేస్తుంది. ఏందబ్బా అంతకుముందు కలిపినారు ఇప్పుడే కలుపుతుంది అన్నట్టుగా ఉన్నా నేనైతే. ఇప్పుడన్నా మా అమ్మ డాల్డా కరగబెట్టి వేసేది, ఈసారి చూసారా టెక్నిక్గా ఎట్ట చేస్తుందో, ఎట్ట హీట్ వాటర్ అది ఇది రెండు పొయ్యిలు ఎందుకని ఇట్లా చేస్తుంది అనమాట మా అమ్మ అయితే. ఈ పిండి ఈ లోపు అయిపోవాలి, ఇంకా లేదంటే ఇంకా చేయలేము, పండగ కూడా దగ్గరకు వస్తుంది. ఇంకా అందరూ పిండి వంటలు చేస్తున్నారనమాట. మా నాయనమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, ఎడన్న వాళ్ళు అందరూ అయితే అత్త వాళ్ళు అందరూ చేస్తూ ఉన్నారండి. మా చిన్నమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరూ ఒకచాటే అయిన వాళ్ళు అందరూ ఉంది, అందుకని అందరూ చేసుకుంటున్నారు. నేనేమో అంటే చిట్టి తల్లితో కుదరక వచ్చేసాను. ఇంట్లో పనులన్నీ చాలా ఒకటికి అయిపోయినాయండి. అంటే కల్లాలు జమ్మటం కానీ సామాను కడగటం కానీ అయిపోయిందనమాట. ఇంకా బూజు దులపటమే ఉంది. ఒకరోజు చూసేసి ఇంక ఇంట్లో పని కూడా కానిచ్చేసేయాలి. ఇంకెందుకంటే ఇన్ని రోజులు పొలానికి మందు కొట్టడమే సరిపోయింది, లేకపోతే ఈ సరికల్లా ఎన్నో పిండి వంటలు చేసేవాళ్ళమే అనమాట. చిట్టి తల్లి ఏమో ఒకటే అడ్డం వస్తుందండి నాకైతే మాత్రం ఏ పని చేయాలన్నా కానీ. ఇప్పుడు మా మమ్మీ వచ్చేసేమో ఇంకా చెక్కల పిండి అయితే కలుపుతున్నాం అనమాట. మేము వచ్చేసి చెక్కల పిండి ఏ విధంగా కలుపుతామని చూపిస్తాను. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కారణం ఏంటంటే పిల్లలు బాగా గోల చేస్తున్నారండి. దీంట్లో వాళ్ళ వాయిసే ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను నేనైతే మాత్రం. ఇంకా ఇప్పుడు చక్రాల పిండి అంటే చెక్కల పిండి ఏ విధంగా కలుపుకోవాలో చూద్దాం. ముందైతే వరిపిండి వేసుకోవాలా. వరిపిండి అంటే రేషన్ బియ్యం తీసుకున్న వాటిని కడిగి ఆరబెట్టేసి ఇంకా పిండి వాడుసుకొచ్చింది మా మమ్మీ అయితే. పిండి వాడుసుకొచ్చిన తర్వాత దాంట్లో సగ్గుబియ్యం పోసుకోవాలి. సగ్గుబియ్యం పోసుకున్న తర్వాత అంటే మా అమ్మ అన్నీ కడిగి పెట్టేసింది పక్క పక్కనే. బుడ్డదేమో ఒకటే ఆడుతూ ఉందండి. ఇంకా ఇప్పుడు మా అమ్మ ఏమో పేస్ట్ పట్టింది అనమాట. ఏంటిది మా ఏంటిది మా అంటే వాళ్ళ చూపి అంటే చెప్పట్లేదు, కన్ఫ్యూజ్ అవుతూ ఉందన్నమాట. అదేంటంటే అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి అనమాట. బాగా అంటే కచ్చా పచ్చగా నీళ్ళు పోయకుండా పట్టేసింది. అల్లం మెదగాలి, అలానే పచ్చిమిరకాయ కూడా మెదగాలి. ఆ విధంగా మిక్సీ పట్టేసింది అనమాట. ఆ పేస్ట్ కూడా వేసేసుకున్న. అవి వేయటం వల్ల అంటే టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట. మా అమ్మాయికి ఏమో ఫోన్ ఇస్తే కెమెరా పట్టుకోమని ఎన్ని వంకలు తిప్పుతుందనండి. ఇంకా మా ఆయన వచ్చేసి సాలిపోయిందనమాట. ఆడ ఏడ పని ఆడ పని అని చెప్పేసి ఇంట్లో పని కూడా నాకు చాలా హెల్ప్ చేశాడు. అందుకని సాలిపోయలేక ఇంక పడుకున్నాడు అనమాట. మేమేమో ఇంకా పిండి వంటలు చేస్తున్నాము. ఇంకా పిండి వంటలకి చూపించాను కదా ఏమేమి వేసానో. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి దీంట్లో. ఒకసారి సాల్ట్ వేసుకుంటేనే టేస్ట్ అనమాట. మేమేమో తూకు తూకు ఒకటి మర్చిపోతే పిల్లలు ఒకటి తెచ్చిస్తూ ఉన్నారు మా అమ్మకైతే. మా అమ్మాయి ఏమో మమ్మల్ని చూపిమంటే ఇంకేటేటో చూపిస్తుంది. నా చిట్టి తల్లి ఆడకు పోయిందనమాట. ఆడకు పోయి ఏ పడితే అవి నక్కుతుంది, అసలు మామూలుగా కాదు. దీంట్లో అలానే తగినంత సాల్ట్ వేసేసుకోవాలండి. కష్టమైతే తినలేం, సప్పుకున్నా తినొచ్చు కానీ ఆ విధంగా ఉండిద్ది. నాకేమో వీళ్ళు వీడియో తీయటమేమో కానీ కోపం రావటం ఎక్కువ అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంక మనం డాల్డా వేసిందిలోనే కదా అవి పోసుకొని కలిపేసుకుంటే చక్కల పిండి అయితే రెడీ అయిపోద్దండి. మరీ అంత జావగా కలపకూడదు, మరీ అంత గట్టిగా కలపకూడదు అనమాట. ఎందుకంటే చెక్కలు అనేవి పొంగవు అనమాట. చెక్కలు అనేవి కొంచెం బోర్లు ఎట్ట పొంగితే లైట్గా అట్ట పొంగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మా అమ్మ అయితే ప్రతిసారి పోయినసారి మా పిల్లని కోతలు చేసిందంట, బట్ టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, అట్లా చేసిందనమాట. మా అమ్మ ఏది చేసినా ఒక్కోసారి కుదిరితే ఒక్కోసారి కుదరవు. ఈసారి పోయినసారి అయితే అన్నీ రెండు పర్ఫెక్ట్గా వచ్చేసినాయి అనమాట. మా ఆయనకు కూడా నచ్చినాయి, అత్త బాగున్నాయి అత్త బాగున్నాయి అత్త అన్నాడు. ఇంకా మా అమ్మకి నా చిట్టుతల్లి ఉంటే చాలా సంతోషం అండి, ఎంతలా పనైనా చేసేసిద్ది. మేమే పిండి కలుపుతున్నామని మీరేనా కలిపేది, నేను కలపొద్దని నా చిట్టుతల్లి ముందుకు వచ్చింది. మా అమ్మని చూసి ఎకిరితే కళ్ళు అరుపుతుందని మా అమ్మ కూడా నా చిట్టుతల్లిని ఎకిరిస్తూ ఉంది. చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇవన్నీ చేసేసుకొని సాయంత్రానికి మళ్ళీ ఊరికి వెళ్ళిపోవాలండి. ఎందుకంటే చేలో అవన్నీ ముందే కొట్టాం కదా మేము, ఒకరోజు చూడకపోతేనే చేలోకి నీళ్ళు పెట్టుకుంటున్నారు. చేలు మొదలుకే నిమ్మ వచ్చేసినాయి అనమాట. ఇప్పుడైతే ఇంక డాల్డా నీళ్ళు అంటే కొద్దిగా కాలుతా ఉన్నాయి కదా, చూసుకుంటూ చూసుకుంటూ అయితే పిండి మొత్తం కలిపేసేయాలి. చూసారా, ఆ విధంగా అయితే మాత్రం పిండి కలిపేయాలి. ఇంకా నీళ్ళు ఎక్కువైతే మాత్రం, నీళ్ళు ఎక్కువైనప్పుడు కొంచెం అంటే ముందుగానే వరిపిండి పక్కన పెట్టుకొని నీళ్ళు ఎక్కువైతే పిండి అనేది వేసుకోవచ్చు అనమాట. కొంచెం పక్కన పెట్టేసుకుంటే ఇదంతా ముద్దాలు కలపాలన్నమాట. ఇంక ఈ పిల్లలతో మాకు ఈ గోలే సరిపోతుంది. మనకి పండగ వచ్చిందంటేనే పనులు అసలు ఒకదగవన్నమాట. గబగబ చేసేసుకోవాలి పనులన్నీ. ఇట్లా చిన్నగా అనుకుంటే కావండి. నేను ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నా ఇంట్లో పనులన్నీ పోస్ట్ పోన్ అయిపోయినాయి అనమాట. చాలా వాటికి అయిపోయింది. 100లో 80% అయిపోయింది. ఇంకా 20% ఉందన్నమాట ఇంటి పని గబాన్ చేసుకోవాలి. ఎందుకు ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఇంకా పిండి వంటలు ఎలాగో నాకు రావు కాబట్టి అమ్మ దగ్గరకు వచ్చేసాను అనమాట, చేయించుకొని తీసుకెళ్దామని. వచ్చేలాకి ఇంకా చక్రాలు చేసింది కాబట్టి చెక్కలు కలిసి ఇద్దరం చేస్తామన్నమాట. చెక్కలు కూడా ఏ విధంగా చేస్తాం అనేది అయితే చూపిస్తాను. నా చిట్టితల్లి ఉన్న మనసు అటు అస్సలు అంటలేదండి, నడుస్తుంది కదా, నడుస్తూ నడుస్తూ చిన్న చిన్న బుడి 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 అడుగులు అన్నీ వేస్తూ ఉందనమాట. నూనె ప్యాకెట్ ఇచ్చాము ఆడుకోమని, లేయిస్తే పిండిలో చేతి పెడుతుంది అనమాట. కలుపుతుంటే డ్యాన్స్ చేస్తుంది చూసారా, అస్సలు కుదురుగా ఉండలేదండి. అంటే పెరిగే కొంది ఉన్న మనసు అటు అన్నట్టు అట్టుందనమాట. ఇంక ఈలోపే కారం కూడా వేసేసుకోవాలండి. అంటే చెక్కల్లో కొంచెం లైట్గా కారం కూడా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మర్చిపోయి మీరు పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు చెక్కల్లో, బాగుంటాయి అనమాట. నోటికి క్రంచీ క్రంచీగా తగిలితే భలేగా ఉంటాయి. ఈ పిండి అంతా చూసారు కదా, ఇంక ఇప్పుడు ఎట్టున్నప్పుడే బాగా ముద్దాలు కలపడానికి మనం ట్రై చేయాలన్నమాట. ముద్దాలు కలుపుకొని ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తే బాగా అప్పుడు ఒక చుక్క వాటర్ పోసుకొని కలుపుకుంటేనే బాగుండిద్ది. లేదంటే మాత్రం ఫెయిల్ అయిపోయినట్టే చెక్కలు. వాటిని చేయడానికి కూడా అన్నీ మాకు తెలిసి ఉండాలి, నాకు అన్నీ మా అమ్మ చెప్పింది అనమాట. ఈసారి నా చిటితలు పెద్దది కాబట్టి నేనే ఈ వచ్చే పండుగ పిండి వంటలు నేనే స్వయంగా తయారు చేస్తాను. సరేనండి, ఇంకా మా నాయనమ్మలు వచ్చేసి చెక్కల్లోకి చిన్న చిన్న ముద్దలు చేస్తారు, అయితే లడ్డూలు చేస్తున్నారనమాట. వాళ్ళు చేసిన ముద్దలు రెండు అవుతాయి అనమాట. ఆ విధంగా చేస్తేనే చెక్కలు వచ్చేది. చూడటానికి ఎంత పిండి ఉన్నా కానీ దీంతో ఒక 100 ఎన్నో మ్యాక్సిమం వస్తాయి. చూసారు కదా, చెక్కలు ఏ విధంగా తీసేసి ఇంక ఈ విధంగా బాగా నూనె బాగా ఆయిల్ అనేది హీట్ అయిందంటే మాత్రం చెక్కలు చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే మా అమ్మ ఏమో అట్లా వస్తే బాండీలు వేస్తుంటే నేనేమో ఇట్లా తిరగ తిప్పుతా ఉన్నాను. మా నాయనమ్మ వచ్చేసి ముద్దలు చేస్తుందండి చెక్కలకి. అస్సలు వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఏదోలాగా ఉందనమాట. ఇందాక దాకేమో మా అమ్మ ఏమో నూనె కాకుండా వేసి ఫస్ట్ పొంగలేదంట, ఇప్పుడు అనేది బాగా పొంగుతూ ఉన్నాయి చెక్కలు అనేది. మనం పిండి బాగా కలుపుకొని దగ్గరుండి చేసుకోవాలి. చేసుకునేది ఎట్లా చేస్తున్నాం కాబట్టి. సగ్గుబియ్యం వేసి చూసి ఎట్లా ఉందో అంటే క్రంచీగా భలేగా ఉంటాయి అనమాట. చూసారా, అవి వేస్తే ఇట్లా మంట ఎక్కువ పెట్టి చేస్తేనే గబగబా అయిపోతాయి అండి. చూసారా, పిండి ఇప్పుడే మేము స్టార్ట్ చేసింది. నా చిట్టి తల్లి ఏమో అసలు ఉండమా అట్లా నడకొచ్చి చూసారా మట్టి ఎట్లా వెలుగుతుందో చూసారా. ఇంక చేసేది ఏముందండి, ఒక పక్క పిల్లని ఒక పక్క. పండగ రోజులు వస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే అటు ఇటు తిరుగుతూ ఉంటారు పిల్లలు అయ్యి ఉంటారు. మనం పిండి వంటలో పడి మర్చిపోతున్నా ఏదో ఒకటి జరిగిద్ది అనమాట. ఎందుకంటే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళకైతే మనం. ఇవి అయితే బోర్లు బొంగినట్టు బొంగుతున్నాయి అనమాట. చెక్కలు వచ్చేసి చూసారు కదా, నేను ఎట్లా బొంగుతున్నాయి అంటే మమ్మీ దిష్టి బట్ట బాగా చెక్కలకి అంటుంది కదా. ఇక ఈ విధంగా రావాలన్నమాట, పర్ఫెక్ట్గా వచ్చేటప్పుడే టేస్ట్ అనేది బాగుండిద్ది. మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. మీకెళ్ళి ఏ విధంగా చేసుకుంటారనేది మాకు కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగానే వన్ బై వన్ మేము చేసుకునేది ఏ విధంగా ఉండిద్ది, ఎలా ఉండిద్ది అనేది అయితే చూపిస్తాను, సరేనా. మీరు పండక్కి పిండి వంటలు ఏం చేశారు, పండగ స్పెషల్ ఏంటి, ఎలా చేశారు అనేసి కామెంట్ సెక్షన్లో కొంచెం కామెంట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ టైం మీరు ట్రై చేసినట్టు బెటర్గా వీళ్ళు వస్తే ట్రై చేస్తానేమో, సరేనా. మర్చిపోవద్దు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం. అలానే పండక్కి మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాయండి, ట్రై చేస్తాము. ఎందుకంటే కుదరట్లేదు అనమాట. ఎట్లో పెడదాం పెడదాం అనుకుంటాం కానీ మర్చిపోతున్నాం, పెట్టలేకపోతున్నాము, అందుకే పోస్ట్ పోన్ అవుతుంది. అలానే ఇంకా నాకు నా చిట్టి తల్లికి అయితే పండగ షాపింగ్ అయితే చేశాను. నేనైతే వెళ్ళలేదు ఈ పండగకి, మేము అసలు ఏందన్నట్టుగా ఉన్నాము. మా మమ్మీ అయితే మాకు షాపింగ్ చేసింది అనమాట. మా అమ్మ అయితే, మా ఆయన కూడా ఇంకా తెచ్చుకున్నాడు బట్టలు, అత్తమ్మ వాళ్ళు తెచ్చారనమాట. ఎందుకంటే మేము ఉన్నాయన్నీ ఏం చేసామంటే మిగులుతీలు అన్నట్టుగా ఉన్నాయి ఉన్నట్టు ఇచ్చేసరికి అట్లా ఉందనమాట. పండగ షాపింగ్కి అయితే బట్టలు తీసుకున్నాం కదా, అవి అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియో అదే వచ్చింది, సరేనా. నాకైతే నా చిట్టి తల్లి గౌన్లు, చిట్టి చిట్టి గౌన్లు భలే నచ్చినాయండి. అలానే ఇంటి దగ్గర కూడా ఉన్నాయి అనమాట. ఇక్కడ మా వదినకి కూడా ఉన్నాయి. మీ వదినేది మీ వదినేది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదా. ఇంకా అంటే ఎంతమందికి డౌట్ కొద్దిగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కలో ఇద్దరు అడిగారు, ఇంకా ఏమైంది లేదా, ఎక్కడికి వెళ్ళింది, నువ్వు కానొచ్చి నువ్వు కాని వస్తున్నావు, మీ వదిన కాని రావట్లేదు, మీ ఇంటికాడ లేదు అని అంటున్నారు కదా. మీకు నెక్స్ట్ వ్లాగు ఏమైంది, ఎందుకు వెళ్ళింది అనేది కంటిన్యూగా వ్లాగ్ చేస్తాను. పండగ అయిపోయిన తర్వాత కానీ ఈలోపు ఖాళీ ఉంటే రేపు ఎల్లుండో వ్లాగ్ అనేది పెడతానమాట. చెక్కలు అయితే చేస్తూ ఉండాలన్నమాట. అసలు తీరిక లేదు మాకైతే. నేను మా అమ్మ, నేను చేసేటప్పుడు చూపిస్తాను. మా అమ్మ ఖచ్చితంగా ఇంతవరకు మొహం కూడా కడుక్కోలేదు అనమాట. చెక్కలు చక్రాలు చేస్తూనే ఉంది. పొద్దున 8ంటికి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది తెలుసా? ఒంటి గంట కాదు 2 అయిందనమాట. ఎందుకు ఏందవ్వ తినలేదంటే ఇంకా నేను తినలేదమ్మా, మీరు చేస్తా ఉండి నేను పోయి తింటాను, ఈ ఒక్క వేసి పోతాను అంటుంది. ఎందుకంటే ఈ పూరి పేస్ అనేది అంటే చక్రాలు చేసేదాన్ని పూరి పేస్ అంటారంట. అది మంద కాదమ్మా, ఇచ్చేసి వస్తాను, ఇంకో మళ్ళీ వాళ్ళు చేసుకోవాలి కదా అని. మా అమ్మ ఏమో వస్తువులు అందరికి ఇచ్చింది కానీ మళ్ళీ అడగదనమాట. వాళ్ళు మాకు ఎప్పుడు ఇచ్చామనగానే ఇంకా ఆడ ఆగిపోద్ది, తగాదు కూడా తొందరగా ఆడదు. ఇంక అందుకని చెప్పేసి సరేలే అని ఉన్నప్పుడేమో ఇచ్చే వాళ్ళకి వేయాలి కానీ ఇయ్యని వాళ్ళకి మనం వేయకూడదు అనమాట. మన అవసరానికి అవి పనికి వస్తాయి కాబట్టి వేయకూడదు. ఇప్పుడు అర్థమైంది మా అమ్మకైతే. ఇంక ఈ చక్రాలు మా ఆంటీ వాళ్ళు అందరూ మొదలు పెట్టారండి. మా చిన్నమ్మ వాళ్ళు ఏమో బాబాయ్ పనికి వెళ్ళాడు, సాయంత్రం వచ్చినా చేసుకుంటామని మా చిన్నమ్మ అంటా ఉంది. నేనేమో నేను ఎప్పుడెప్పుడు చెక్కలు ఎత్తి నూనెలో వేయాలన్నట్టు చూస్తుంది. నేనైతే వేయటం ఏమో కానీ ఇసిరేయటం ఎక్కువ అయిద్దండి. నాకు భయం అనమాట ఆయిల్లో చెక్కలు వేయటం. ఎందుకంటే ఒకసారి ఇంత వేస్తుంటే నూనె చిటికలు పడుతుంది, నాకు భయం అనమాట. ఇంక ఇవి వచ్చేసి చూసారు కదా, మరీ ఎర్రగా రాకూడదు. మరీ ఎర్ర ఈ కలర్ ఉన్నప్పుడు తీసి మనం దాంట్లో వేస్తే ఎర్రగా వస్తున్నాయి, ఇంకా ఎర్రగా అయితే ఇంకా నల్లగా బుగ్గలైపోతాయేమో. ఇంకా పండక్కి 2 రోజులు 4 రోజులు ముందు చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంక నెలలోనే ఫస్ట్లోనే మొదలు పెట్టకుండా ఈ పండక్కి వచ్చేసి అనమాట. రేపు పండగ మా అంటే వెళ్తాము, ఏడేం జరుపుకోము, మా ఊర్లో ఎలా జరిగిద్ది అని చెప్పేసి ఇంకా వీడియోలు ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను, సరేనా? మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకా మా అమ్మ ఏం చేసిద్దిరే, మా అమ్మని అన్నానికి పంపించేస్తే నేనైతే ఇంక చెక్కలోకి దిగానమాట చేయడానికి, రంగంలోకి మనకు వచ్చినట్టుగా. ఇప్పుడు ఈ ముద్దలైతే మా నాయనమ్మ చేస్తూ ఉంది. దాన్ని ఏమిటో ఒత్తేసి తీసి ఇంకా ఆయిల్లో వేయటమే. సింపుల్ అనుకుంటాము కానీ పొయ్యి అంటే ఈ పొయ్యి శాఖ ఉండాలంటే బోయిదనమాట. నాకు కాలు కూడా మంట వచ్చేస్తుంది. మొన్నటిదాకా ఏం చేలో పనికి వెళ్ళాను, ఇప్పుడేమో ఇది చేయాలంటే బాగా అసలు సెక్క ఉండలేకపోతున్నాను అనమాట. ఊరకనే మంట వస్తూ ఉంది. ఎట్టో విధంగా ఇక ఒక్కసారి మా మమ్మీకి నేను హెల్ప్ చేయటం అనమాట. పోయినసారి కూడా మేము వచ్చేళ్ళకి చెక్కలు చక్రాలు కూడా అయిపోయినాయి. పోయినసారి నేను అమ్మాయిని కొనున్నాను కదా, మా వదిన మా అమ్మ చేశారు. ఈసారేమో నేను చేస్తున్నాను. అంతకుముందు పోయినసారేమో కొంచెం హెల్ప్ చేసినట్టు నమ్మకం మా పిల్లని కొత్తలు అంతే. ఈసారి ఏం చేస్తానంటే నేనే నేర్చుకొని స్వయంగా చేయాలండి. మన ఊర్లో చిన్న వైకల్లో అయితే అప్పుడు చిన్న బుడ్డిది పెద్ద అయిద్ది, కొంచెం పొలం పనులు అవి చేసుకోగలుగుతాను, చేయగలుగుతాను. ఇంకా అప్పుడు చిట్టి తల్లి పనిలో ఉండేది కాబట్టి నాకు ఇంకింటి పని అయినా పొలం పని అయినా అంతగా ఉండదు. ఒక పక్క చిట్టి తల్లికి పాలిస్తూ ఇంకా అంతా చూసుకునే లేక నాకు చాలా ఇదైపోతుంది అనమాట. అందుకు ఇప్పుడైతే మాత్రం చెక్కలు ఇంకా ఒత్తేసి దాంట్లో వేసేసుకోవాలి. మీరైతే మాత్రం పండక్కి ఏ పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే అరిసెలు తినం కాబట్టి అరిసెలు చేయట్లేదు. ఇంకా ఈ రెండు అనమాట చెక్కలు చక్రాలు. కొంతమందికి సంక్రాంతి చేసుకుంటారు, కొంతమంది ఇప్పుడు చేసుకుంటారు, కొంతమంది న్యూ ఇయర్కి కూడా చేస్తారనమాట. కానీ మేము క్రిస్మస్కి ముందే చేసుకుంటాం అనమాట ప్రతిసారి ఎప్పుడైనా కానీ ఈ విధంగా అనమాట.
నేనేమో ఏందవా పోయిసాక ఎట్టుంది, మా అమ్మ ఎట్ట చేసిందేమో తల్లో ఏం తల్లో ఎట్టుంది అనుకుంటా ఉన్నాను అనమాట. ఒక పక్కేమో ఎండ, ఖచ్చితంగా మధ్యాహ్నం వచ్చేసి 2 అవుతుంది, ఎట్ట చేసిందే మా అమ్మ అనుకున్నాను. ఇంకా అది అన్నం కూడా తినలేదు నేను. ఇప్పటికి ఉదయం ఏమో అక్కయ్య ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసింది, అది తిన్నాను. ఇప్పుడేమో ఇంటికి వచ్చిన తర్వాత కర్రీ చేసానండి. అంటే కౌజు పిట్టల ఫ్రై అనమాట. ఫ్రైయే కొంచెం గ్రేవీగా కర్రీగా చేస్తాను, చాలా బాగుంది టేస్ట్ అనేది. ఇది చూసారా, చూడటానికి కలర్ తక్కువగా ఉన్నా కానీ మనం చేసి దీంట్లో వేసి ఆరే కొంది కలర్ వచ్చేస్తాయి చెక్కలు అనేది. ఇంకా మా చిన్నమ్మోళ్ళేమో ఇంకో తర్వాత మొదలు పెడతామన్నారు. నేను ఈ మొత్తం చేసిన తర్వాత చూపిస్తానండి. వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది. చిన్న చిన్నగా ఇట్లా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకొని చెక్కలు చేస్తే ఇంక సింపులే.